నాతో పాటు గ్రామ గ్రామాన 7-8 గ్రామాలు తిరిగినాం. మా కార్యకర్తలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు రైతులను చూస్తుంటే చాలా బాధ ఉన్నది. గతంలో గత పరిపాలన కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎంతో గొప్పగా రైతులు రాజు చూడాలని ఎంతో గొప్పగా ఉండే పరిపాలించుండు. ఈరోజు ఏ రైతు దగ్గరికి పోయినా కూడా కేసీఆర్ గారు ఉన్నప్పుడు బాగుండి మొత్తం కరువు వచ్చింది, నీళ్ళ గురించి పట్టించుకుంటలేరు, కరెంటు గురించి పట్టించుకుంటలేరు, రైతులంతా కూడా ఎండిపోయి పెట్టుబడి అంతా వేస్ట్ అయిపోయింది. అలాగే అప్పులు తెచ్చారు, అప్పులు ఎట్లా కట్టాలనో అనేది ఒక బాధ ఉంది. అలా అందులో ముఖ్యంగా ఇది రాజకీయానికి కాకుండా నేను అనేది ఏంటంటే అనిల్ కుమార్ రెడ్డికి కానీ అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కానీ ఆల్రెడీ కొంతవరకు కంప్లీట్ అయిపోయింది. బస్సాపూర్ రిజర్వాయర్ అయిపోయింది. మొన్న బస్సాపూర్ ఉన్న నీళ్ళని వదిలిపెట్టడం ద్వారా ఏమవుతుంది, ఇంకా బోర్లు పైన ఉన్న బోర్లన్నీ కూడా మళ్ళీ ఎండిపోయే పరిస్థితి. అంటే రిజర్వ్ ఉంటేనేమో బోర్లలో వాటర్ ఉంటుంది. అంటూ మల్లన్న సాగర్ నుంచి నీళ్ళు తీసుకొని వచ్చి బస్సాపూర్ నుంచి అక్కడి నుంచి పంపిస్తే బాగా మల్లన్న సాగర్ నుంచి వాటర్ తీసుకొచ్చి తీసుకోవాలి. ఉన్న బస్సాపూర్ ఉన్న వాటర్ తీసేస్తే మల్లన్న సాగర్ తీసుకొచ్చి కానీ వాటర్ వెళ్తారు, అదొకటి. అలాగే ఇంకోటి ఏంటంటే బస్సాపూర్ రిజర్వాయర్ నుంచి మొత్తం 9-10 టీఎంసీ నింతనే హై లెవెల్ కెనాల్ పోయేది. ఆ కెనాల్ శాంక్షన్ అయ్యింది. ఏది హనుమాపురం నుంచి పోయేది. నేను మా అంత గతంలో కూడా చెప్పిన, ప్రెస్ మీట్లో చెప్పిన అనిల్ కుమార్ గారు, రైతులకు నీళ్లు కావాలంటే మన కాన్స్టిట్యూన్సీ బాగుండాలంటే గతంలో హై లెవెల్ కెనాల్ అంటే మొత్తం నిండుగా వచ్చినాక కాదు అని చెప్పి బస్సాపూర్ మెయిన్ కెనాల్ నుంచి షామీర్పేట బాగా కనెక్టింగ్ చేసుకుంటే, ఆగాచెరువు నుంచి కనెక్టింగ్ చేసుకుంటే బాగుంటుంది, దగ్గర అయితే నియర్ బై అవుతుంది. గతంలో ఇక్కడ ఆల్రెడీ కాంట్రాక్ట్ శాంక్షన్ అయింది, దాన్ని డైవర్ట్ చేసి అక్కడి నుంచి శాంక్షన్ చేయించాం. దాన్ని తొందరగా కంప్లీట్ చేస్తే ఈ బాధ రైతులకు ఉండదని మొన్న గతంలో చెప్పాను. నేను ఇప్పటికి కూడా అనిల్ కుమార్ గారు చెప్పేది ఏంటంటే మళ్ళీ ఒకసారి కాన్సన్ట్రేట్ చేయాలి, ఎక్కడంటే అక్కడ తీసుకొస్తాం, మీరు దగ్గర ఉండి కాన్సన్ట్రేట్ చేసి నెక్స్ట్ టైం అయినా ఈసారి మొత్తం రైతులందరికీ కూడా పంట నష్టం ఎకరానికి 25,000, మా కృష్ణ సార్ చెప్పినట్టుగా 25,000 పంట నష్టం ఇవ్వాల్సిందే. 100% ఎన్ని ఎకరాలు నష్టం వేరు, దానికి నష్టపరిహారం ప్రభుత్వం వారు ఇవ్వాలి. అలాగే మళ్ళా నెక్స్ట్ టైం ఈ ప్రాబ్లం రైతులకు రాకుండా ఉండాలంటే పర్మనెంట్ సొల్యూషన్ ఏంటంటే మనకు బస్సాపూర్ కాలువని హై లెవెల్ నుంచి, హై లెవెల్ కాకుండా బస్సాపూర్ కాలువ నుంచి వడపర్తి కబ్జా ఉన్నది షామీర్పేట వాగు, అందులోకి వేస్తే కాన్స్టిట్యున్సీ మొత్తం సస్యశ్యామలం అవుతుంది. అలాగే బసాపూర్ కాలువ దగ్గర హైవే మీద వరంగల్ హైవే దగ్గర ఒక దగ్గర కనెక్టింగ్ చేయాలి. అది తొందరగా శాంక్షన్ చేయాలి, తొందర ఆల్రెడీ శాంక్షన్ అయింది, నాకు టెండర్ అయిపోయింది, కాంట్రాక్ట్ ఉన్నాడు. అది కూడా సేమ్ మనం ఏడా కలెక్టర్ ఆఫీస్ ముందు చేసినట్టు కలెక్ట్ చేసినట్టుగా హైవే మీద తొందరగా స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేస్తే మళ్ళీ అప్పుడు ఏంది, మల్లన్న సాగర్ నుంచి బస్సాపూర్కు, బస్సాపూర్ నుంచి ఈ కాలువకు నీళ్ళు తీసుకురావాలి. ఈ రెండు పనులు చేస్తే చాలా మన కాన్స్టిట్యున్సీలో ప్రతి ఎకరానికి నీళ్ళు వస్తాయి. అలాగా ఈ షామీర్పేట వాగు చేసిన తర్వాత గూడూరు దగ్గర అక్కడి నుంచి అన్నంపట్లకు కాలువ ఉన్నది ఆల్రెడీ శాంక్షన్ అయినది. ఆ కాలువ ఆడ చెక్ డ్యామ్ కడితే ఏంటంటే మొత్తం షామీర్పేట వాగు మొత్తం నీళ్ళు ఉంటాయి మనకు. ఉండడం ద్వారా అక్కడి నుంచి బునాంకాలకు వస్తాం నీళ్లు. షామీర్పేట వాగు వదిలిపెడితే మనకు బునాంకాలకు ముగ్దుంపల్లి కాంచి మళ్ళీ అనాజ్పూర్ నుంచి ఇక్కడ వస్తుంది. అంటే కాన్స్టిట్యున్సీ మొత్తం మనకు నీళ్ళు వస్తాయి. కాబట్టి దాని మీద కాన్సన్ట్రేషన్ చేయాలనే అన్ని డేలు కొడుతుంది. ఎందుకంటే రైతులు ఇబ్బంది పడుతున్నారు నీళ్లు లేక. ఓ గ్రామాలు పోయినా వడపర్తి గ్రామంలో తాగనికి కూడా నీళ్ళు లేవంటారు. ఒక పెద్ద మనిషి చెప్పింది, అలా పాప స్కూల్కి పోవట్లేదు అంటే స్నానం చేసి బట్టలు చుట్టుకోవాలి, స్నానం చేయాలంటే అట్లా కూడా నీళ్ళు, స్నానాలకు నీళ్ళు లేవు, తాగడానికి నీళ్ళు లేని పరిస్థితి. అది కాన్సన్ట్రేట్ చేసి తొందరగా ఎక్కడ వాటర్ ప్రాబ్లమ్స్ అక్కడ సాల్వ్ చేయాలి. ముందుగా అయితే మొత్తం రేపు పొద్దున సాగునీరు ప్రాబ్లం లేకుండా చేయాలి, అదొకటి. అలాగే ఈరోజు రైతులు చాలా దగ్గర పోయినాం, పాడి పంటలు పాలు పోసిన Mother Dairy, Vijaya dairy, Mother Dairy 5 bill రావాలి రైతు. చెప్పి ఇటు చూస్తున్నాము, ఇటు బాగాలేదు రైతు పరిస్థితి. వేసిన పంట ఎండి పాలు ఇస్తే మన డైరీలు పైసలు ఇవ్వట్లేదు, విజయ డైరీ పైసలు ఇవ్వట్లేదు. ఇదే రామకృష్ణ సార్ అందరూ చెప్తున్నాం, 100% మీరు 1 వీక్ 10 డేస్లో పాల బిల్లు క్లియర్ చేయాలి మదర్ డైరీ. క్లియర్ చేయకపోతే మీరు ఆల్రెడీ మీరు సీఎం దగ్గర పోతారా, ఎవరి దగ్గర పోయి గిట్ల గిట్ల మా కాన్స్టిట్యున్సీ ఇట్లా మదర్ డైరీ పాలు ఇవ్వలేదు, విజయ డైరీ పాలు ఇస్తలేరట, ప్రాబ్లం మా రైతులంతా కూడా ఇబ్బంది పడుతున్నారు అని బిల్లు ఇప్పించే బాధ్యత నీదే. ఒక వారం రోజులు టైం తీసుకుని ఈ లోపు నువ్వు బిల్లు చేయించుకొని రాకపోతే మళ్ళీ కార్యాచరణ పెట్టుకొని మేము 100% కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా బిల్ల కోసం కంపల్సరీ చేస్తాం. ఎందుకంటే బిల్లు వాళ్ళ రైతులంతా బాగుపడుతారు బిల్ల, ఎందుకంటే వాళ్ళు మళ్ళా దాన్ని కూడా పెట్టాలి కదా, మళ్ళీ రోజు పాలు ఇవ్వాలంటే కూడా దానికి మేత పెట్టాలి, దాని వేయాలి, ఆ పైసలు లేవు, అవి అప్పు తెచ్చి పెడుతున్నారు. అంటే ఎంత కోసం ఉంది రైతు అంత బాగుపడుతుంది. కాబట్టి అది కూడా కార్యక్రమం చేసుకోవాలి అని కోరుకుంటున్నాం. అంతా కూడా మళ్ళీ ఒకసారి అందరికీ పేరు రామకృష్ణ ఈ రెండు కార్యక్రమాలు అన్నిటి గారు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.